హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు Thindi Poti వచ్చేసి 5 రకాల పచ్చళ్ళు అన్నము, 5 టాస్క్లు అనమాట. 3 టాస్కులు విన్ అయిన వాళ్ళు విన్ అయినట్టు, ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాము. ఇక్కడ కూల్ డ్రింక్ కూడా ఉన్నది, విన్ అయ్యి కూల్ డ్రింక్ గెలుచుకోవాలన్నట్టు. ఇంకా ఏమేమి పచ్చళ్ళు అన్నం ఉన్నాయో చూద్దాం.
అది 150 గ్రాములు పెట్టుకున్నాం ఒక్కొక్కటి పచ్చళ్ళు 150 గ్రాములు పెట్టుకున్నాం. ఇగో అన్నిటికీ ఏమేమి పచ్చళ్ళు ఉన్నాయంటే ఇది చింతకాయ ఇది నిమ్మకాయ పచ్చడి. ఇగో నిమ్మకాయ పక్క ఉన్నది కాబట్టి
అయితే తొందర అన్నీ ఒకటే కలర్లు ఉన్నాయి కాబట్టి గుర్తుపట్టాలని చెప్పేసి ఇట్లా పెట్టుకున్నాం అన్నట్టు.
నీకు తెలియాలి కదా, ఎక్కువ వంటలు చేస్తావు కాబట్టి నువ్వు ఎక్కువ పచ్చళ్ళు.
నాకు కూడా తెలుసు అంటే తొందరగా తొందరగా గుర్తుపట్టడానికి అని చెప్పేసి ఇట్లా పెట్టినాము. ఇది నిమ్మకాయ పచ్చడి, ఇది ఉసిరికాయ పచ్చడి, ఇది
ఉసిరికాయ పచ్చడి కొంచెం నల్లగా ఉన్నది.
చింతకాయ పచ్చడి అనమాట. ఇది మా పెద్దమ్మ చేసింది పిల్లల కోసం అని చెప్పేసి పెద్దమ్మ సపరేట్గా చేస్తూ ఉంటుంది అనమాట. చింతకాయలు మంచిగా చేసి పిల్లలకి, బబ్లుకి, షన్నుకి, మిల్కీ కన్నయ్యకి ఈ చింతకాయ పచ్చడి వేసి తినిపిస్తూ ఉంటాం.
మా పెద్దత్తమ్మ చేసింది అన్నట్టు చింతకాయ పచ్చడి పంపిస్తే ఇగో ఇట్లా ఈ చింతకాయ పచ్చడి అని తెలవడానికి చింతకాయలు, చిన్న చింతకాయ ఓనగాయ అంటారు దీన్ని.
మామిడికాయ పచ్చడి, ఓనగాయ, అవును
ఇట్లా ఓనగాయలు వేసి పెట్టింది. ఇది కూడా తినుడా?
ఇష్టం ఉంటే తినచ్చు.
నాకు అసలు పచ్చళ్ళే నచ్చదు కానీ పచ్చళ్ళు పెట్టింది చూస్తా.
అవును, అసలు మా ఆయనకు అసలు ఇష్టం ఉండదు. లాస్ట్ టైం పోటీలో నేను గెలిచినా కాబట్టి నాకు ఇష్టమైన, నాకు పచ్చళ్ళు అంటే బాగా ఇష్టం. అన్నంతో పాటు పచ్చళ్ళు వేసుకొని తింటా అంటే అసలు కర్రీ కన్నా కూడా కొంచెం పచ్చడి ఉంటే చాలు, మస్తు తృప్తిగా హాయిగా అనిపిస్తుంది, తిన్నట్టు అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇంకా నెక్స్ట్ మామిడికాయ పచ్చడి
మామిడికాయ పచ్చడి మా చిన్నత్తమ్మ పంపించింది.
పిన్ని పంపిందనమాట.
అన్ని మాకు ఎవరెవరు పంపిందే ఉంటుంది, వరుస చేసింది ఏముండదు ఉట్టిదే.
చిన్నపిల్లలు ఉన్నారు కదా, నాకు టైం కుదరదని చెప్పేసి అట్లా పెద్దమ్మ పిన్ని పంపించిన అనమాట.
ఇగో టమాటా పచ్చడి మా శంకరక్క అంటే మా మేనత్త దగ్గర తీసుకొచ్చింది.
పెద్దమ్మ బాగా పెడుతుంది, మా ఫ్యామిలీలో అందరికి ఇష్టము టమాటా పచ్చడి, పెద్దమ్మ పెట్టింది.
ఇది టమాటా పచ్చడి అని తెలవడానికి ఇగో టమాటా, ఇది కూడా తినడు అయింది.
తినుడే,
అమ్మో
అన్నీ తినుడే. ఏమైతే పచ్చి కూరగాయలు తినంటే కూడా బావకు మాత్రం అస్సలు ఇష్టం ఉండదు పచ్చళ్ళు అంటే. ఎందుకు ఇష్టం ఉండదు బావ పచ్చళ్ళు అంటే?
అంటే కబులం మండుతుంది, కొంచెం అల్సర్ లాగా అనిపిస్తుంది, కబులం మండుతుంది. ఒకప్పుడు తినకుంటున్న రోజులలో అల్సర్లు వేసేది అన్నట్టు బాగా కబులం మండేది. అవే ఇప్పుడు ఏదైనా పచ్చడి తింటే బాగా ఇట్లా ఈ ఇక్కడ మడుతుంది, ఊపిరితిత్తుల దగ్గర బాగా మంటలు వేస్తూ ఉంటది.
అయితే
పెంటాసిడ్, పెంటాప్ ఇట్లాంటి టాబ్లెట్లు వాడాల్సి వస్తుంది.
నేను అది వరకు అయితే అంటే వెజిటేరియన్ కాబట్టి ముక్క అని అంటే మామిడికాయ ముక్కనే తెలుసు, వేరే ముక్కలు ఏం తెలియదు అన్నట్టు. మా
ఇప్పుడు మటన్ ముక్కలు, చికెన్ ముక్కలు, అన్ని ముక్కలు తింటాంది.
అన్ని ముక్కలు తెలుసు.
ఇంకా పచ్చళ్ళు అంటే పచ్చళ్ళలోనే మేము తొక్కులు అంటాం. తొక్కు, చింతకాయ తొక్కు, ఉసిరికాయ తొక్కు, మామిడికాయ తొక్కు ఇట్లా అంటాం అనమాట.
తొక్కు, మామిడికాయ తొక్కు,
ఇట్లా తొక్కులు. ఇవి మామిడికాయల కాలంలో మామిడికాయల తొక్కులు పెడతారు, అంటే ఎండాకాలంలో. ఈ ఉసిరికాయలు ఎప్పుడు పెడతారు వచ్చి?
ఉసిరికాయలు తెలియదు బాబు నాకు కూడా. అసలు ఉసిరికాయ పచ్చడి ఎవరు పెట్టిరన్నా కూడా వీళ్ళ ఫ్యామిలీలో అంటే అందరు పెడతారు కావచ్చు.
ఉసిరికాయ కాలం నిమ్మకాయలు. ఈ నిమ్మకాయలు ఏమో అప్పుడప్పుడు కాసేది, అంటే ఎప్పుడు అదివరకు ఎప్పుడైనా ఎండాకాలంలో నిమ్మకాయలు కాసేది. ఇప్పుడు ఏ కాలమైనా నిమ్మకాయలు దొరుకుతాయి.
నిమ్మకాయలు దొరుకుతా ఉన్నాయి.
అట్లాంటి చెట్లు అంటే కాలం మారిపోయింది, ఇక చెట్లు ఎప్పుడు పడితే అప్పుడే ఉంటాయి. మామిడికాయలు కూడా ఏ కాలమైనా దొరుకుతాయి. ఇదివరకు ఎండాకాలంలో మాత్రమే మామిడికాయలు ఉండేది.
ఇవి ఇంకా టమాటా పచ్చడి అంటే టమాటా ఇది ఎందుకు పెడతారో తెలియదు ఏ కదా.
ఏ కాలంలో అయినా పెట్టుకోవచ్చు, టమాటాలు దొరుకుతాయి కాబట్టి.
అయితే పాతకాలంలో ఎప్పటికీ ఏదో ఒక టక్కనే వేసుకొని తినడానికి, అంటే ఇంత బుక్కడం టక్కనగా తినడానికి అట్లా పచ్చళ్ళు అనేది చేసుకుంటుండే. ఇప్పుడు పచ్చళ్ళు ఆల్మోస్ట్ ఎక్కువ ఎవరు తింటలేరు. కానీ ఇప్పుడు ఫ్యాషన్, సిటీలలో అయితే ఫ్యాషన్ అయిపోయింది. పచ్చళ్ళు తినాలి, కారం తినాలి, కారం ఇది తినాలి.
ఇప్పుడు కొత్తగా చికెన్ పచ్చళ్ళు మటన్ పచ్చళ్ళు పుట్టినాయి బాబు, ఎవరికైతే లేకుండే.
ఇంకా అవునవును, ఇంకా చికెన్ పచ్చళ్ళు, మటన్ పచ్చళ్ళు, ఇట్లా పచ్చళ్ళు రోజు చికెన్ లాగా తినాలి, రోజు మటన్ లాగా తినాలని అవి పచ్చళ్ళు వేసుకొని తింటారు.
మా అమ్మమ్మ అయితే 200 కాయలు 300 కాయలు పచ్చళ్ళు పెట్టేది. ఎండాకాలం వస్తే చాలు మళ్ళీ జాడీలా జాగ్రత్త చేసి, ఆడవాళ్ళు మంచిగా ఉన్నప్పుడు మాత్రమే ఆ పచ్చడిని ముట్టుకోవాలి, మిగతా టైంలో ఎప్పుడు ముట్టుకొనియకూడదు. దేవుని గుడిలా దేవుని కింద ఇట్లా పెట్టి ఉంచేది అన్నట్టు ఆ జాడిని. ఆ జాడి
ఇంకా పచ్చళ్ళల్లో జాలలో పెట్టేది తడిగంట పెట్టద్దు అనేది, తడిగంట పెట్టద్దు,
అసలు మస్తు నిష్టగా చేసేది ఈ మామిడికాయ పచ్చళ్ళు. అంతంత పెట్టేది ఒక సంవత్సరానికి మొత్తం ఒకటేసారి 200 కాయలు 300 కాయలు పెట్టేది. ఇక ఇప్పుడు కొంచెం తగ్గించుకుంటూ వచ్చారు, పచ్చళ్ళు బాగా తింటలేరు కాబట్టి.
పడతలేవు. ఈ కాలాన్ని బట్టి మందులు వాడతాం కాబట్టి పచ్చళ్ళు కూడా పడతలేవు. ఎవరికైనా మంట, కడుపులో మంట, కడుపులో నొప్పి ఇట్లా ఉంటాయి కాబట్టి పచ్చళ్ళు తగ్గించి పప్పులు, ఇంకా కూరగాయలు, ఆకుకూరలు వీటి మీద పడ్డది ఇక ఈ కాలం.
నాకైతే ఇందులో అన్నిట్లో కన్నా మామిడికాయ పచ్చడి అంటే బాగా ఇష్టం, ఫేవరెట్. ఏదైనా కర్రీ కుదిరినా కుదరకపోయినా, లేకపోతే ముద్దపప్పు ఉన్నా ఖచ్చితంగా ఆవకాయ మామిడికాయ ఉంటే మంచిగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది తినడానికి కూడా.
ఇక లేట్ చేయకుండా తిందాము. ఇక బాగా ముచ్చట పెడతా అంటే బాగా లేట్ అవుతుంది, నాకు కూడా ఆకలి అవుతుంది.
అవును.
ఇక ఇవి మండినా సరే తింటా అనుకుంటానా, దీన్ని వేసుకొని తిందాము. ఏది చెప్తావో అది దీన్ని వేసుకుందాం. ఓకే,
ఓకే, డన్.
ఇది ఒక షిప్ప తెచ్చుకుందాం.
5 టాస్క్లలో మరి ఎవరు 3 టాస్క్లు విన్ అవుతారు ఏందనేది చూద్దాము.
ఫస్ట్ ఏది తిందాం?
మామిడికాయ నా ఫేవరెట్.
ఏదైనా ఏది చూసినా ఏమున్నాయి ఇక సరే పట్టు ఏదో ఒకటి.
అప్పుడప్పుడు జ్వరం
ఇప్పుడే
వస్తే వంట చేయడానికి చేత కాకపోతే ఇదే.
రెడీ, 1 2 3 స్టార్ట్. అయ్యో కొంచెం పలసగా కలిపినావు, పలసగా ఎందుకు కలిపినావు? నాదే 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 నేను అన్నా, నువ్వు ఇట్లా అంటాను, నేను అప్పటి వరకే అన్నా, అయిపోయింది.
నువ్వు అనలే ఇంకా.
నేను అన్నాక నువ్వు అన్నావు.
నువ్వు అది తినలే,
ఏది నువ్వు కూడా తినలేక అంతే, ఏదైనా అంతే అయిపోయింది. ఇంకా నువ్వు తినలే, నేను తినలే, లేదు నేను అన్నా ఫస్టే, అంతే అయిపోయింది.
తిను.
నేనే గెలిచిన, నేనే గెలిచిన. అమ్మ అమ్మ ఫస్ట్ కారం అనిపించలే కానీ కొంచెం కొంచెం పోతున్నా పోతుంటే
నాకు నచ్చిన టాస్క్లో కూడా నువ్వే విన్ అవుతావా బావా?
వామ్మో
లేదు, ఇంకా 4 టాస్క్లు ఉన్నాయి, నేను ఖచ్చితంగా గెలుస్తా.
నాలుగు ఏమున్నది, ఈజీగా గెలవచ్చు. కానీ అమ్మ అయిపోయింది, ఒక టాస్క్ అయితే అయిపోయింది.
అప్పుడు నీదే అంటావా? నీదే అంటావా బా? ముందు నీదే అంటావా?
నాదే కన్ఫామ్గా నాదే.
సరేగా.
నెక్స్ట్ ఈ కొత్తగా ఉసిరికాయ ఎప్పుడు తినలే, ఉసిరికాయ తిందాం పట్టరాదు.
వద్దొద్దు, ఉసిరికాయ వద్దు, ఉసిరికాయ వద్దు, ఉసిరికాయ లాస్ట్.
నల్లగా కూడా ఉన్నది వాస్తవానికి, నల్లగా నాకు మంచి అనిపించలేదు కానీ
నెక్స్ట్ చింతకాయ, చింతకాయ పచ్చడి, చింతకాయ పచ్చడి.
చింతకాయ పచ్చడా పుల్ల పుల్లగా ఎట్లుంటుంది రో దేవుడా.
మా పిల్లలు నేను ఏదైనా ఫ్రై కర్రీ చేసినప్పుడు లేకపోతే కాకరకాయ చేసినప్పుడు మెయిన్గా మంచిగా వేడి వేడి అన్నంలా నెయ్యి వేసి చింతకాయ పచ్చడి వేసి పెడతా ఉంటా. పెద్దమ్మ ప్రతి సంవత్సరం పంపిస్తూ ఉంటుంది చింతకాయ పచ్చడి, ఇష్టంగా తింటారు.
చిన్నపిల్లలు పుల్ల పుల్లగా చింతకాయ పచ్చడి టగటగా తింటారు అన్నట్టు ఇష్టంగా తింటారు, కానీ జలుబులు అవుతాయి, జాగ్రత్తగా చూసుకోవాలి కదా.
ఆహా, లేదు అసలు ఏం కాదు బా, మంచి మన పిల్లలకైతే మంచిగా పడుతుంది, మంచిగా తింటారు, ఇష్టంగా తింటారు.
మంచిగా ఉంటుందా?
ఇంకొంచెం ఎక్కువ అన్నం వేసుకొని తింటారు మా మెడికైతే అంత ఇష్టం.
నాకు తెలియదు, ఎవరు ఎప్పుడు ఏం తింటారో తెలియదు. 1 2 3 స్టార్ట్.
నేను కూడా తింటా అప్పుడప్పుడు.
150 150 300 గ్రామ్స్ ఖతం. రెండిట్లో నేనే గెలిచిన. ఎస్, ఇంకొక్కడికి వెళ్తే అయిపోతుంది అంతే. దీనికి ఇష్టమైన టాస్క్ అట, ఏమో ఏ టాస్క్ అయినా మనదే, అర్థమైందా? టాస్కులు బిస్కులు ఏముండయి.
ఏమైంది బాబా నీకు? కొలిస పెట్టుకున్నాము, ప్రతి గిన్నె కొలిసిన మొక్క మెతక అటు ఇటు కాకుండా నాకు తక్కువ వచ్చింది అనడానికి కూడా లేదు. ఏం చేసుడు మా లైన్గా రెండు నువ్వు విన్నాను బావా.
ఈ ఉసిరికాయతో 150 గ్రామ్స్ ఇది వచ్చింది. ఈ ఉసిరికాయ తినలేదు అమ్మో, అదంతా సుత్తున్న టైం అవుతుంది. తినుడే తినుడే నువ్వు కూడా. ఆయన నాకు పెద్ద ఉంది, అదే ఈ పెద్ద పెట్టిన ఉసిరికాయ.
పెద్ద చిన్న ఏదైతే ఏమున్నది.
సరే తినులేదు అయితే, ఉసిరికాయ తినులేదు. ఓకే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగుదాం బాబా.
ఆగుదాం. అయ్యో 2 నిమిషాలు ఆగుదాం.
అమ్మో ఇట్లా అయితే అమ్మో నేను గెలవాలి అంటే ఇప్పుడు నేను లైన్గా ఒక్కరు కూడా ఓడిపోదు, మూడు గెలవాలి ఖచ్చితంగా.
గెలిచిన వాళ్ళకే ఈ కూల్ డ్రింకు. అవును, ఇక నాకు నేను ఒక్కడికి వెళ్తే చాలు.
నువ్వు సంబరపడతాను కానీ నెక్స్ట్ 4 రోజులు బాత్రూమ్కే నీకే తెలుస్తుంది ఇక.
అయినా సరే గెలిచింది కావాలి. గెలిచినప్పుడు మొన్న 3 గెలిచినప్పుడు, 3 అంటే ఒకటి అది ఎల్లిపాయలు పెట్టింది ఒకసారి గెలిచి, ఓ గెలిచినా గెలిచినా గెలిచినా
అంటే ఎప్పటికి తిరుగుడు ఉండదు, టాస్క్ ఉండాలని పెట్టినా ఎందుకు?
అమ్మో తిన్నాం పట్టు, కొంచెం అయితే తినబుద్ధి కాదు మళ్ళీ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎప్పుడు గెలిచినా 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 అని అన్నది. అందుకని ఇక ఆఖరి నుంచి అబ్బో ఇక ఎప్పుడు దీన్ని గెలవనియద్దని ఫిక్స్ అయినా.
అంటే
ఎట్లా తిన్నా చూసినావా?
చూసిన
మొత్తం కళ్ళు బయర్లు గమ్మినాయా?
అంటే నువ్వు నమ్ముతలేవు కదా బావా, ఎందుకట్లా మరి?
నవలలే.
నమిలి మింగ అయితేనే అరుగుతుంది.
అంటే నువ్వెట్లా నమిలినావు, నేను ఎట్లా నమిలినా?
అబ్బా మళ్ళా ఓ ఉసిరికాయ వద్దు అబ్బా, అసలే నేను ఓడిపోయినా ఏమద్దు.
నెక్స్ట్ ఉసిరికాయ పెడదాం,
ఇప్పుడు ఖచ్చితంగా టమాటానే తినాలి, టమాటా పచ్చడి.
టమాటానా నిమ్మకాయ పెడదాం పట్టు.
నిమ్మకాయ వద్దు, టమాటానే, టమాటానే.
ఓకే 1
ఆగు ఆగు, మంచినీళ్ళు పోసుకోవాలి. అబ్బో
1 2 3 స్టార్ట్.
విన్ అయిపోయింది, అది అప్పుడే అయిపోయింది.
అన్నమా ఎప్పుడు
అంటే ఊకే నోరు తెరిచి ఆ పండ్లు చూపించడం ఎందుకని ఇట్లా చెప్పిన. నిజంగా చెప్పిన, నిజంగా చెప్పిన, లేదు నిజంగా అబ్బా నువ్వు ఊకే ఎందుకు అన్నట్టు ఇట్లా అన్నా.
గట్లుండదు. అనాలే
నిజంగా అబద్ధం కాదు, మింగేసిన. కావాలంటే చూసుకో వీడియోలో, నువ్వు చూసుకో. మింగేసిన ఇట్లా అన్నా, ఇట్లా అన్నా, ఊకే కప్పల్లా ఊకే నోరు తెరుచుడు ఎందుకు?
ఇంకోసారి అనాలే టక్కనా, లేకుంటే కథం. అట్లయితే ఓడిపోయినట్టే. నెక్స్ట్ టైం అయితే ఇక ఎట్లా నేను ఒకటి ఎట్లా గెలిచి, నేను ఎట్లా గెలుపు ముంగిట్లున్నా కాబట్టి ఓకే అంటాను. ఓకే ఇప్పుడు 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 ఇది పెడదాము ఉసిరికాయ. ఇక నువ్వు ఒకటి గెలిచినావు
ఉసిరికాయ లేదేం లేదు, ఖచ్చితంగా నిమ్మకాయనే. ఇప్పుడు నిమ్మకాయ నిజంగా ఆరోగ్యానికి చాలా మంచిది. ఎవరికన్నా బాగా వేడి మనుషులు ఉంటే నిమ్మకాయ పచ్చడి రోజు అలవాటు చేసుకుంటే వాళ్ళకు శరీరం కూడా చల్లబడతా ఉంటుంది. అట్లా నిమ్మకాయ పచ్చడి చాలా మంచిది. కాకపోతే బాగా మాత్రం వెంట వెంటనే తుమ్ములు వస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు ఏం చేయబోతాండో తెలియదు. నిమ్మకాయ అంటే నిమ్మకాయ అంతే. బాబా ఎప్పుడైనా ఒక అరకిలో అన్నం తినంగానే ఖతం, బాగా ఫుల్ అయిపోతుంది. ఇప్పుడు 150 150 మొత్తం 450, 3 కప్పులు అయిపోయినాయి కాబట్టి 450 గ్రాములు తిన్నాడు. ఖచ్చితంగా ఇప్పుడు నేనే గెలుస్తా ఇక, ఎందుకంటే కడుపు ఫుల్ అయింది కాబట్టి బాగా ఆగే ఛాన్స్ ఉంటుంది.
అయినా తింటా.
కాకపోతే ఒక
అట్లా కూర మనం కర్రీ అయితే వేసుకుంటాం కదా, కర్రీ అంటే 500 గ్రాములు అన్నం పెట్టుకుంటాం, కర్రీ ఒక 250 గ్రామ్స్ అంటే 750 గ్రామ్స్ నేను తినగలుగుతా. ఆ కర్రీ విత్ కర్రీతోనే కదా మనం కలిపింది. అర్థమైందా? నా ప్లాన్లో నేనున్నా బాగా.
కాకపోతే అసలు నిజంగానే అంటే కూరగాయలు అవి ఏం లేవు కదా, సాఫీగా టకటక తినేయగలుగుతా ఉన్నాం పచ్చళ్ళు. పచ్చడి, నిమ్మకాయ పచ్చడి.
1 2 3 స్టార్ట్. ఇవి గింజలు తినలే ఉన్నాయి, చేదు బాగా పుల్ల ఉంది.
నవ్వుతాను, ఇంకా నవ్వుతాను. అమ్మయ్యా అలా నేనే గెలిచిన. మా ఆయన అంటే దబ్బున ఎప్పుడో ఒకసారి మామిడికాయ పచ్చడి వేసుకుంటారు కానీ నిమ్మకాయ పచ్చడి అసలు ఎప్పుడు వేసుకోడు. ఎందుకంటే వెంటనే రియాక్షన్ ఉంటుంది మా ఆయనకైతే, తుమ్ములు వచ్చేస్తూనే ఉంటాయి,
వెంటనే అంటే ఇప్పుడిప్పుడే కాదు, ఒక 5-10 నిమిషాలు వస్తాయి. కానీ ఇది ఇప్పుడు అయ్యో ఇటు దిక్కే మొత్తం ఉండేది, కొంచెం ఇది సెంటర్కి వెళ్ళిపోయింది ఇప్పుడు.
వస్తాయి. ఇటే వస్తుంది మొత్తం, ఇటే వస్తుంది. కానీ
అస్సలు అస్సలు వనియా.
చూద్దాము. బావ ఇది ఒక్కటి గెలిస్తే చాలు, బావ విన్ అవుతాడు. అసలు ఎట్లా వచ్చిందో చూడండి, పోరాడుతా వచ్చేసరికి ఇప్పుడు విన్ నేను కూడా వసూలు చేసుకోవచ్చు. ఖచ్చితంగా నేను ట్రై చేస్తా. ఇది కూడా ఉసిరికాయ నాకు ఎందుకో నేను అంత ఇష్టంగా ఎప్పుడు తినలేదు, అసలు టేస్ట్ కూడా వేయలేదని చెప్పుకోవాలి ఉసిరికాయ పచ్చడి ఎప్పుడు కూడా. ఇదే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తా ఉన్నా. మరి ఎట్లుంటుంది ఏందని చూద్దాం.
కానీ ఇది కింద అన్నం కొంచెం మెత్తగా ఉన్నది, పైన పైన మంచిగా ఉండే అన్నం టకటకా తినొచ్చింది.
తినొచ్చింది అవును.
ఇది కొంచెం కింద అన్నం కాబట్టి మెత్త మెత్తగా ఉన్నది. ఏంది
రెడీయా? నాకు టెన్షన్ టెన్షన్ అవుతుంది.
రెడీ? దీనిలో గింజ దీనిలో వదిలిపెట్టద్దా దానిలో చూడు లాస్ట్ దానిలో నువ్వు కొన్ని మెతుకులు వదిలిపెట్టినావు, అందుకనే గెలిచినావు. ఓకేనా? ఈసారి మెతుకులు వదిలిపెట్టకు.
ఓకే పెట్టా.
వన్.
1.
ఉసిరికాయ కూడా కొంచెం సగం అంటే తినాలి.
అబ్బా అబ్బా నేను ఫస్ట్ టైం తింటాను బాబు ఉసిరికాయ పచ్చడి, అసలు ఎప్పుడు టేస్ట్ చేయలేదు. మరి
నేను ఉసిరికాయ నార్మల్ ఉసిరికాయ అయితే తిన్నా, ఇట్లా కొరుక్కొని తింటే వస్తా
కాదు అసలు, అంటే పక్కలు చేయలేదు ఏంది ఉసిరికాయ ఇట్లా డైరెక్ట్ చేసిర్రు ఏంది?
ఏమో. అంటే ఉసిరికాయ నార్మల్ ఉసిరికాయ తిన్నప్పుడు అయితే ఖచ్చితంగా ఇట్లా మంచినీళ్ళు తాగితే మస్తు తీయగా కనిపిస్తాయి.
అవును మంచిగా ఉంటుంది, పచ్చి తింటే మంచిగా అనిపిస్తుంది. మరి అవును రెడీ.
1 2 3 స్టార్ట్.
అయ్యో నోరు తెరవాలి కాబట్టి కప్పలు నోరు అవుతానా.
నా దగ్గర వాటర్ దూరం పెట్టినావు,
నువ్వు నింపుకొని ఉంటివి పోటీకి ముందే.
టూ మచ్ అసలు ఇది.
2 మంత్స్ లేదు 3 మంత్స్ లేవా? విన్ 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 విన్.
అస్సలు కాదు, అస్సలు కాదు, నాకు దూరం పెట్టినావు నీళ్ళు, అస్సలు కాదు, అస్సలు అస్సలు కాదు అసలు.
దూరం నేనెందుకు పెట్టినా?
అమ్మో.
లేదు బావ, నువ్వు ముందే పోసుకోవచ్చు కదా పోటీ ముందే. ఎట్లా టాస్క్లే కదా, అంటే నువ్వు నింపుకుంటా అంటే నేను ఆగకపోదునా? గట్లెందుకు చేస్తావు బావా, అట్లెందుకు చేస్తావు బావా?
సరే తీ.
చూడండి అసలు లాస్ట్ వరకు కూడా గెలుపు నాకు కైవసం అవుతుంది అని అంటే పోరాడుతూనే ఉంటే గెలుపు అనేది దక్కుతుంది. నేను అనవసరంగా 2 విన్ కాగానే నర్వస్ అయిపోయి ఉంటే అసలు ఇప్పుడు గెలుపు నా వరకు వచ్చేదే కాదు. అసలు లైన్లో 3 విన్ అయినా అసలు అయితే సూపర్ అసలు బావా. ఏమైంది బావా అసలు? అంటే పచ్చళ్ళు అనేసరికి కొంచెం ఇబ్బంది అనిపించిందా?
లేదు మా తింటారా,
మా తింటాను ఏం తింటా?
మా తిన్నా కానీ నువ్వేంటంటే నీళ్ళు నాకు దూరం ఉంచినావు అంతే. లాస్ట్ ఆ రెండిట్లు అంటే వేరు కానీ లాస్ట్ లాస్ట్ ఖచ్చితంగా నేను గెలిచిన.
నేనెందుకు ఉంచిన?
నీళ్ళు పోతే అయిపోయేది నా బుక్క, ఒక్క గిట్ల నీళ్ళు పోతే అయిపోయేది. కానీ నీళ్ళు కొంచెం దూరంగా ఉంచుడు. నీళ్ళు నేను పోసుకో అంటే వీటితో నేను నీళ్ళు అవసరం లేకుండా తిందామనే, నువ్వు నీళ్ళతోనే తింటాను, అది మంచిది కాదు.
నీళ్ళతోని
ఇలా నీళ్ళు పెట్టి నేను ఆస్వాదించుకుంటూ తింటానా, అది మంచిది.
నాకు అరుగుతుంది. ఆస్వాదించడు, తిండి పట్ల ఆస్వాదించడు.
నువ్వు ఇదివరకు తిండి పోటీలలో ఏమన్నావు? నేను గెలిచినప్పుడు ఎప్పుడైనా ఆస్వాదించాలి ఆస్వాదించాలన్నావు కదా.
టైం ఎప్పుడు ఎట్లా మాట్లాడమంటే అట్లా మాట్లాడు అంతే. మరి నేను గెలిచినా అంతే. లైన్గా 3 అసలు అబ్బా మస్తు అనిపించింది.
నాకు లోపల టెన్షన్ అవుతుంది, డిగ్ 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 అంటాను. ఎందుకంటే ఒక్కటే విన్నాం కదా బాబు, ఒక్కటి తింటే చాలు లైన్లో మూడు అసలు పోరాడినా నేను, పోరాడినా.
పోరాణ్యం ఫోటో ఏం పోరాణ్యం. అవును నిజమే, ఎందుకంటే గెలుపు అనేది ఎప్పుడైనా.
అయ్యో నీకు ఇయ్యను ఉంటుంది కదా కొంచెం, ఏ మళ్ళీ ఎప్పుడన్నా గెలుసు అంటే నీకు మళ్ళీ గెలుపు మీద ఆశ ఉండదు, అందుకని మళ్ళీసారి గెలిచినప్పుడే తాగాలి కూల్ డ్రింక్, ఓకేనా? మంచిగా అనిపిస్తుంది,
అమ్మా ఎంత ఘోరం మనిషి, నాకు ఇచ్చేది కొంచెం, అంటే నేను ఎప్పుడు గెలిచినా నీకు కొంచెం ఇస్తా నేను.
మంచిగా ఇస్తావు కానీ బాబా. అంటే ఇప్పుడు నీకు ఇచ్చింది అనుకో, ఏమున్నది నాకు ఎట్లా అది ఇస్తుంది కదా అని నువ్వు మళ్ళీసారి తిన్నా తినకపోయినా నడుస్తుంది అనుకుంటావు. అదే ఇయ్యలేదు అనుకో, నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా కూల్ డ్రింక్ తాగుతా అన్నట్టు ఉంటుంది కదా. మర్చిపోయినా బాబా, నాకు కొంచెం స్పైసీ స్పైసీగా తిన్నాం కదా, ఇది దానివల్ల మంచిగా అనిపించింది అందుకోసమని. కాకపోతే
నాకు లాస్ట్కి ఉసిరికాయ మిగిలింది.
పచ్చళ్ళతోనే మొత్తం 2 పూటలు అట్లా తినడం అయితే కష్టం, చాలా కష్టం. కడుపులో మంట లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. పచ్చడి ఏదో ఒక సందర్భంలో ఇక వండుకోలేము అన్న సందర్భంలో, లేకపోతే నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చళ్ళు మనల్ని కాపాడతాయి. కానీ వీటికన్నా కొంచెం కర్రీలు వండుకోవడం, పచ్చి కూరగాయలు తినడం అబ్బాయి బెటర్ ఇంకెక్కువ వీటికన్నా.
అవును,
మళ్ళీ ఈ పచ్చళ్ళ కన్నా రోటి పచ్చళ్ళు, అప్పటికప్పుడు చేసుకునే పచ్చళ్ళు ఇంకా ఆరోగ్యానికి ఇంకా మంచిదట వీటికన్నా. ఈ నిల్వ పచ్చళ్ళ కన్నా ఎప్పటికప్పుడు రోటి పచ్చళ్ళు చేసుకుంటాం కదా, లేకపోతే ఎప్పటికప్పుడు.
నిల్వ పచ్చళ్ళు ఏంటంటే అన్నం తింటా అంటే కొంచెం, అంటే పప్పు అన్నం తింటాను, నెక్స్ట్ టైం పప్పు అన్నం పెట్టుకుందాం, అంటే నువ్వే గెలిచినావు కదా, ఓకేనా? ఎందుకంటే వర్ష చెప్పాలి కదా.
ఓకే, అయితే నెయ్యి ఉండాలి ఖచ్చితంగా.
నెయ్యి తెద్దాం కానీ
మరి నువ్వు నెయ్యి తిననద్దు.
తింటా, కానీ దొడ్డవుతానని కొంచెం ఏది తినన్నట్టు. నేను తిన్నందుకు కఠోర శ్రమ చేస్తా, చాలా ఎక్సర్సైజ్ చేస్తుంటా, అంటే ఇట్లా డిప్స్ కొడతా, ఇంకా డంబెల్స్, ఇంకా రన్నింగ్, క్రికెట్ ఆడు, ఇట్లాంటివి చాలా ఎక్సర్సైజ్ చేస్తుంటా అన్నట్టు.
క్రికెట్
అందుకని, ఎందుకంటే బక్క కావాలి, పొట్ట రావద్దు అనే ఉద్దేశంగా, నాకు ఆల్రెడీ పొట్ట బాగుంటుంది, అందుకనే పొట్ట రావద్దు అని చెప్పి అనుకుంటా, తింటా మళ్ళీ పొట్ట రావద్దు అనుకుంటా, అట్లాంటి అన్నట్టు చేస్తుంటాం అనమాట. ఇంకా మా విలేజ్ MKTVలో షార్ట్స్ వస్తున్నాయి, తప్పకుండా చూడండి.
స్కిట్స్ కూడా, ఇంకా పలకరింపులు అయితే ఇక తిండి పోటీలు మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఇంకా వ్లాగ్స్ మేము ఎటు పోయినా ట్రావెలింగ్ అని చెప్పేసి అట్లా వ్లాగ్స్ వస్తూ ఉంటాయి. మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
పేరు పేరున ధన్యవాదాలు. ఇది అయితే ఈసారి దాగింది, కూల్ డ్రింక్ తాగేసింది, నెక్స్ట్ టైం దీనికి ఇయ్యకుండా తాగాలి అంతే. నాకు ఘోరంగా బాధ అనిపించింది.
కాకపోతే మా ఆయనకు టాస్క్లు ఖచ్చితంగా ఉండాలి, మంచిగా ఏదన్నా ఫన్ టాస్క్ అట్లా నేను టాస్క్ పెడతా, ప్లస్ అన్ని నాకు గెలుస్తా అంటే మంచిగా అనిపిస్తుంది బాబా.
ఇక ఎల్లిపాయల టాస్క్ అయితే అస్సలు అస్సలు వద్దు అసలు. అమ్మో
మరి సరదా సరదా ఉండాలి కదా, ఎప్పటి తిండి కాదు, అట్లా గేమ్స్ కూడా ఉండాలి, ఒకటి గేమ్ ఉండాలి.
ఒక్కొక్కసారి ఎల్లిపాయలన్నీ మధ్యలో తీసుకొచ్చింది, అది ఎప్పుడు మర్చిపోలేను.
లైన్ 3 నేనే విన్ అయినా. ఇప్పుడు కూడా లైన్ 3 విన్ అయినట్టే. లాస్ట్ లో లైన్ 3 నేనే విన్ అయినా.
లాస్ట్గా లైన్ కానీ నేను 2 గెలిచినా కదా, అంటే నేను 2 నువ్వు ఒక్కటి ఎక్కువ అంతే.
ఒక్కటి ఎక్కువ కంటే. అవునవును.
ఎట్లా చేసి ఒకటి ఎక్కువ అన్నట్టే కదా.
మరి ఒక్క రన్ అయినా సరే క్రికెట్ లో అదే డిసైడ్ చేస్తుంది కదా బాబా. ఇప్పుడు ఆ ఒక్క టాస్కే నన్ను విన్నింగ్ చేసేసింది.
సరే పట్టు, నాకు మంచినీళ్ళు దూరం పెట్టుడు అట్లా అయింది. ఈసారి నీకు మంచినీళ్ళు దూరం పెట్టుకో, నేను దగ్గర పెట్టుకుంటా, అప్పుడు నీ సంగతి చూద్దాం.
నేనేం పెట్టలే. ఇదండి ఇట్లా సరదా సరదాగా తిండి పోటీలు ఇట్లా పెట్టుకుంటా ఉన్నాము. మరొక తిండి పోటీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాము. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you, bye bye.